అందమైన వస్త్రం తయారు చేసి ఈ వస్త్రాన్ని ఆయనకి సమర్పించాడు. అప్పటి నుంచి శివుడు ఏమన్నాడు తెలుసా? ఈ భూలోకంలో నా శివాలయములు ఉన్నంత కాలము మీ పద్మశాలి వంశం అపార కీర్తి పొందుగాక, మీ వంశస్థులు లేకపోతే ఈ సృష్టిలో ఉన్న ఏ వ్యక్తికి కట్టుకునే వస్త్రం కూడా లేకుండా అయిపోగాక, మీరంత గొప్పవాళ్ళు అని ఎంతో పవిత్రతతో ఆయన ఆశీర్వదించాడు. ఆ మార్కండేయుడి యొక్క వరపుత్రుడు అయోనిజుడైన పద్మశాలి యొక్క వంశమే మీరంతా. అంటే మీ వంశం ఎంత గొప్పదో ఆలోచించండి. ఏదో అక్కడి నుంచి ఇక్కడి నుంచి పుట్ల ఒక మహాయోగి యొక్క తపస్సుకి మెచ్చుకుని ఈశ్వరుడు సృష్టించిన ఒక మహాపురుషుడి యొక్క వంశం ఇది. ఆ వంశం వాళ్ళు అప్పటి నుంచి తమ గోత్రంగా మార్కండేయుడి యొక్క అనుగ్రహంతో మేము వచ్చాం గనక ఆయనే మాకు మూల పురుషుడిని భావించి ఆ ముగ్గురు పురుషుల్లో ఒకడైన పద్మశాలి యొక్క వంశం వాళ్ళు మార్కండేయుడిని గోత్రాధిదేవతగా పెట్టుకున్నారు. అందుకే రోజుకు ఒకసారైనా సరే రాత్రి పడుకునేటప్పుడు మార్కండేయ గోత్రాన్ని, మార్కండేయ ఋషిని, ఆయన నుంచి పుట్టినటువంటి పద్మశాలిని, ఈ ముగ్గురిని తలుచుకుంటే అపమృత్యు భయం నాస్తి, అపమృత్యువులు ఉండవు, దుర్మరణాలు ఉండవట. అసలు రాత్రి పడుకునేటప్పుడు పూర్వం తలుచుకునేవాళ్ళు మేమందరం. ఇప్పుడు కాలక్రమేణా ఏమైపోతుందంటే ఇంత గొప్ప వంశాల యొక్క కథ చెప్పేవాళ్ళు తగ్గుతున్నారు, తెలియకుండా పోతుంది. మీరు కూడా ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, రోజు పడుకునే ముందు మార్కండేయుడిని, ఆ గోత్రం నుంచి పుట్టిన పద్మశాలి వంశాన్ని, ఈశ్వరుని, మార్కండేయేశ్వరుని, ఈ ముగ్గురు ఒకసారి తలుచుకోండి, హాయిగా పడుకోండి, నిద్ర సుఖంగా పడుతుంది. తెల్లవారి లేచేలోపు దుర్మరణములు రావు అన్నారు, అపమృత్యువులు రావు. కొంతమంది హఠాత్తు గుండెకి తెచ్చిపోతూ ఉంటారు నిద్రలో, కొంతమంది హఠాత్తు ఏదో ఇబ్బంది వస్తుంది. ఆ ఇబ్బందులు ఏ ప్రజలకి రావు. అంత మహాపురుషుడు ఆ పద్మశాలి అనే పేరు కలిగినటువంటి ఆ మార్కండేయుని యొక్క ప్రథమ పుత్రుడు అయోనిధుడు వేయి సంవత్సరములు కాశీలో మహాతపస్సు చేశాడు. ఆ వెయ్యేళ్లు తపస్సు చేసి ఈశ్వరుని ప్రత్యక్షం చేసుకున్నాడు. ఈశ్వరుడు ప్రత్యక్షమై నీ పేరు మీదుగా ఒక లింగ స్థాపన చెయ్యన్నాడు. ఆయన మార్కండేయుడి పేరు మీదుగా ఒక లింగాన్ని స్థాపించాడు. ఇప్పుడు కూడా మార్కండేయేశ్వర లింగం అనే పేరుతో అక్కడ ఒక లింగం ఉన్నది. ఆ లింగాన్ని పూజించగానే మీ వంశం ఎప్పుడూ కూడా శరీరం విడిచిపెట్టిన తర్వాత ఇంకా ఏ లోకానికి వెళ్ళదు, మీ వంశం వాళ్ళు ఒక్కసారైనా జీవితంలో శివశివ అంటే వాళ్ళ కైలాసమే ఇస్తానని శివుడు వరమిచ్చాడు. అంటే రోజు కూడా అనక్కర్లేదట, పొద్దున్న సాయంకాలం అంటే మంచిది ఎలాగోండి. ఒకసారైనా మార్కెట్ వాళ్ళు ఒక్కసారి నమస్సులు ఉచ్చరిస్తే అటువంటి వార్ధక్యంలో నరకం చూడ కైలాసాన్ని ఇస్తానన్నాడు ఆయన. ఏం చేయాలన్నమాట? జపించాలి, కైలాసాన్ని జపించాలి. ఈ చేసి వారందరి చేత కూడా మంత్రం చేయించండి. శివశివ అంటున్నారు. శరీర భయంకరమైన నరకామాణికంగా స్థలం మనకి కాశీ దగ్గేశ్వరం యొక్క ఆలయం చెప్పారు. ఇప్పటి కాశీకి ఇరవై పాతి కిలోమీటర్ మార్కండేయుడు సృష్టించిన ఒక అక్కడే తపస్సు చేసి గారి భయం నుంచి చిరంజీవి అయ్యాడు. మార్కండేయుడి పేరు మీద లింగం మార్కండేయ. అక్కడ స్థల పురాణం కూడా చాలా కాలం సన్యాసి ఉండేవాడు. అడ్డంతో ఉన్న బవిరి పురుషుడు. నేను ఏళ్ల క్రితం ముప్పై తిరుగుతూ మార్కండేయ కథల వివరాలు సేకరిస్తే కొందరు శిష్యులను అడిగి మొదలైనటువంటి ప్రాంత శిష్యులు మా కథ చెప్పండి అని అడిగితే వెళ్ళి ప్రత్యేకంగా రోజులు ఉండిపోయాను. అక్కడ మార్కండేయకి వెళ్ళాను. అది గంగసారి కాశీ వెళ్ళినప్పుడు అడిగి స్వామి యొక్క ఆలయం ఆ గుళ్ళు తెల్లని బవిరి తెల్లకు వృద్ధుడు కనపడ్డాడు. సాధు వస్త్రాలు ధరించాడు, కాంతితో ఉన్నాడు. ఆయన చూడగానే గౌరవం చేసి అక్కడే కూర్చున్నాను. మార్కండేయాలి వంశం ఈ కదా అన్నాడు ఆయన. ఆయన సంస్కృతం హిందీ తప్ప తెలుగు మాట్లాడుకోని, తెలుగు వాడైతే పోనీ ఎవడో నా గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అనుకోవడానికి. అప్పుడు ఆయన ఇక్కడ ఈ స్థలానికి ఎంత విశేషం ఉన్నది, ఈ వంశస్థులు ఎంత గొప్పవాళ్ళు ఇందాక నేను చెప్పిన కథ అంతా ఆయన వివరించాడు. నేను ఆశ్చర్యపోయి ఎంత గొప్ప కథ చెప్పిన మీరు ఎవరండి అని ఒక నమస్కారం చేసేసరికి ఆయన కనబడకుండా మాయమైపోయాడు. మళ్ళీ.